నమస్కారం, నా పేరు Shravan Kumar. I'm working as a assistant professor one of the famous institution in Hyderabad. ఈరోజు మనము తెలంగాణ యొక్క పుట్టుక, తెలంగాణ యొక్క ప్రత్యేకతలు, తెలంగాణలో ఉన్న ఇంపార్టెంట్ థింగ్స్ లైక్ రాష్ట్ర పక్షి, రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే, మీరు నా వీడియో చూస్తూ కొంచెం సబ్స్క్రైబ్ చేసి కొంచెం హెల్ప్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు కొంచెం సపోర్ట్ చేసి కామెంట్లో కానీ, లైక్ల రూపంలో కానీ, సబ్స్క్రిప్షన్ రూపంలో హెల్ప్ చేస్తే నేను మరికొన్ని వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you. Welcome back to VSK Educational Channel. Please do subscribe my YouTube channel. I am trying to give more information about Telangana state in Telugu language. Those who are prepared for examinations, TGPSC examination, the upcoming examinations are Group 3 examination, Group 4 examination. For that, this article or this live may be useful to in future. So all the best for aspirants, those who are trying to prepare for Group 3 and Group 2 examination. Okay, let's start. Telangana భారతదేశంలోని 28వ రాష్ట్రంగా భౌగోళికంగా ఇది దక్కన్ పీఠభూమిలో భాగం. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా స్వతంత్ర రాజ్యాలుగా కొనసాగిన హైదరాబాద్ రాజ్యంలో భాగం. భాషా ప్రయుక్త రాష్ట్రాలతో ఏర్పాటులో ప్రధానంగా తెలుగు భాష మాట్లాడే ప్రాంతం ఆంధ్ర రాష్ట్రంతో కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పడింది. ప్రత్యేక రాష్ట్రం కొరకు దశాబ్దాలుగా జరిగిన వేర్పాటు ఉద్యమాల ఫలితంగా 2014 జూన్ 2 నాడు కొత్త రాష్ట్రంగా ఆవిర్భవించింది. తెలంగాణ భారతదేశంలో 28వ రాష్ట్రంగా ఏర్పడింది. ఇక్కడ దక్కన్ పీఠభూమి రాష్ట్ర ప్రాంతంలో ఏర్పడింది. ఇది చాలా దశాబ్దాల కాలంగా, సుమారు 6 దశాబ్దాల కాలంగా జరిగిన ఉద్యమ పోరాటాల వలన మనకు తెలంగాణ రాష్ట్రం అనేది సాకారం అయింది. ఓకే, ఇది మనకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడే కంటే ముందు హైదరాబాద్ రాజ్యంలో ఒక భాగంగా ఉండింది. ఇది మన తెలంగాణ రాష్ట్రాలు అని రెండు జాతులు, రెండు విభాగాలుగా ఉండేవారు. సో అప్పుడు ఆ కాలంలో తెలుగు మాట్లాడే వారికి తెలుగు రాష్ట్రం కావాలి, తమిళ మాట్లాడే వారికి తమిళ రాష్ట్రం కావాలనే ఉద్దేశంతో అప్పుడున్న నెహ్రూ గారు మన రాష్ట్రాన్ని విభజించడం జరిగింది. దాన్ని భాషా ప్రయుక్త రాష్ట్రం అంటారు. భాషా ప్రయుక్త రాష్ట్రం అంటే ఏ భాష అయితే మాట్లాడతారో ఆ భాష మాట్లాడే వారికి వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి ఇచ్చే రాష్ట్రాన్ని భాషా ప్రయుక్త రాష్ట్రం అంటారు. ఆ విధంగా మనకు తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా ఏర్పడింది. అప్పుడు నెహ్రూ గారు ఏమన్నారంటే, ఆంధ్ర అయిన మగపిల్లవాడికి తెలంగాణ అయిన ఆడకూతురునిచ్చి పెళ్లి చేస్తున్నాము అన్నట్టుగా అన్నారు. అంటే మన మీద ఇండైరెక్ట్గా ఆంధ్ర వాళ్ళ పెత్తనం ఉంటుందనే ఉద్దేశంతో చెప్పారో లేకపోతే ఏ విధంగా చెప్పారో కానీ అది ఒక భావన ఉండింది. సో అది తర్వాత తర్వాత కొన్ని రోజులకు ఏమైందంటే, ఆంధ్ర పాలకులు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, అంటే ఆంధ్ర ప్రాంతంలో ఉన్న వారు మాత్రమే మన రాష్ట్రానికి ముఖ్యమంత్రులు కానీ మెయిన్ మెయిన్ మంత్రులుగా కానీ ఉండడం వలన ఏం జరిగింది అంటే, వాళ్ళకే ఉద్యోగాలు ఎక్కువ వస్తున్నాయి, వాళ్ళకే ఆ ప్రాంతాలకు మాత్రమే డెవలప్మెంట్ ఎక్కువగా ఉంటుందని చాలామందికి ఉద్దేశం ఉండడం వలన మనకు తెలంగాణ రాష్ట్రం రావాలి, మా నీళ్లు నిధులు మనకు రావాలి, ఉద్యోగాలు మనకే రావాలి, మా మా ప్రాంత ఉద్యోగాలు మాకు రావాలనే ఉద్దేశంతో మన వాళ్ళు, మన ఈ తెలంగాణ ప్రజలు పోరాడడం జరిగింది. ఇంకో విషయం ఏమిటంటే, తెలంగాణ ప్రాంతంలో నిరక్షరాస్యత ఎక్కువగా ఉండడము, స్కూల్స్, కాలేజెస్, ఫేమస్ థింగ్స్ ఉండకపోవడం వల్ల ఇక్కడ ఉన్న ప్రజలు చదువుకోవడం కంటే కూడా ఏదైనా కూలీ నాలి పని చేసుకొని బతకాలి అనే ఉద్దేశంలోనే ఉండేవారు. కానీ తర్వాత తర్వాత ఏమైందంటే, ఇక్కడ కూడా educational societies, educational institutions develop అవ్వడం వల్ల ప్రతి ఒక్కరు ఎడ్యుకేట్ అయ్యారు. ఎడ్యుకేట్ అయిన తర్వాత వీళ్ళకి ఉద్యోగాలు అంటే మనకి రాయలసీమ ప్రాంతం వరకు, పశ్చిమాన కర్ణాటక సరిహద్దు నుంచి తూర్పున ఆంధ్రప్రదేశ్లోని కోస్తాంధ్ర ప్రాంతం వరకు విస్తరించి ఉంది. తెలంగాణ రాష్ట్ర వైశాల్యం 1,14,800 చదరపు కిలోమీటర్లు కాగా 2011 జనాభా లెక్కల ప్రకారం 3,52,86,75757 మందిగా జనాభా ఉంది. జనాభా ఎంత ఉందంటే 2011 జనాభా లెక్కల ప్రకారం 3,52,86,757గా ఉంది. రాష్ట్రంలో 17 లోకసభ స్థానాలు, 119 శాసనసభ స్థానాలు ఉన్నాయి. రాష్ట్రంలో 17 లోకసభ స్థానాలు, 119 శాసనసభ స్థానాలు ఉన్నాయి. చరిత్రలో షాడోష మహాజానపదాలతో ఒకటైన అశ్మాక జానపదం విలసిల్లిన ప్రాంతం ఇది. చరిత్రలో షాడోష మహాజానపదాలలో ఒకటైన అశ్మాక జానపదంతో ఈ ప్రాంతం విలసిల్లిందంట. రామాయణ మహాభారత కాలానికి చెందిన చారిత్రక ఆనవాళ్ళు కూడా మన రాష్ట్రంలో ఉన్నాయి. చరిత్రలో మహాభారత రామాయణంలో కూడా మన ఈ తెలంగాణ రాష్ట్రం గురించి ఉంది. కాకతీయుల కాలంలో వైభవంగా వెలుగొందింది. తెలుగులో తొలి రామాయణకర్త బమ్మెర పోతన. దక్షిణ భారతదేశంలో తొలి మహిళా పాలకురాలు రుద్రమాదేవి. ప్రధానమంత్రిగా పనిచేసిన పివి నరసింహారావు గారు ఈ ప్రాంతానికి చెందినవారు, మన ప్రాంతానికి చెందినవారు. ఓకే, అలంపూర్లో 5వ శక్తిపీఠం, మల్దికల్లో శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, భద్రాచలంలో శ్రీ సీతారామాలయం, బాసరలో జ్ఞాన సరస్వతి దేవాలయం, యాదగిరిగుట్టలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం, మెదక్లో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చర్చి ముఖ్య ప్రాదేశిక ప్రాంతాలుగా ఉన్నాయి. 2023 జూన్ 2 నాటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయినందుకు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ శతాబ్ది వేడుకలు నిర్వహించారు. 2014 జూన్ 2 నాటికి తెలంగాణ జనాభా 2 కోట్లు ఉండగా 2023 నాటికి కోటి జనాభా పెరిగింది. ప్రస్తుత తెలంగాణ జనాభా 3 కోట్లుగా ఉంది. పేరు చరిత్ర. తెలంగాణకు పేరు ఎలా వచ్చింది? శ్రీశైలం, కాళేశ్వరం, ద్రాక్షారామం ఈ మూడు దేవాలయాల మధ్య భూభాగాన్ని కాకతీయులు పాలించి ప్రాంతాన్ని త్రిలింగ దేశముగా అనుకున్నారు. తెలుగు మాట్లాడే కాకతీయుల రాజ్యం తెలుగుదేశం ప్లస్ ఆనం అంటే దేశం. కాలమానంలో తెలంగాణ అనే పదంగా మారింది. మనకు పేరు ఎలా వచ్చిందని శ్రీశైలం, కాళేశ్వరం, ద్రాక్షారామం ఈ మూడు దేవాలయాల మధ్య భూభాగాన్ని కాకతీయులు పాలించిన ప్రాంతం త్రిలింగ దేశం. తెలుగు మాట్లాడే కాకతీయుల రాజ్యం తెలుగుదేశం. ఆనం అంటే దేశం, తెలుగు దేశం. కాలమానంగా అది కాలక్రమేణా తెలంగాణగా పేరు రూపాంతరం చెందింది. భారత స్వాతంత్రానికి పూర్వం కూడా తెలంగాణకు ఒక ప్రత్యేక హోదా ఉంది. ఓకే, పురాతన రాతియుగం నుంచే తెలంగాణ ప్రాంతం ఉనికిని కలిగి ఉంది. పురాతన రాతియుగం నుంచి తెలంగాణ ప్రాంతం ఉనికిని కలిగి ఉంది. పూర్వ రాతియుగం కాలం నాటి అవస్థల నుండి వేములపల్లి, ఏటూరు నాగారం, బాసర, బోధ్, హలియా, క్యాతూర్ తదితర ప్రాంతాల్లో బయటపడ్డాయి. వాటిపల్లి, వెల్టూరు, పోచంపాడు, ఎల్లారెడ్డిపేట తదితర ప్రాంతాలలో గృహ నిర్మాణం నాటి ఆనవాళ్లను పురావస్తు శాస్త్రవేత్తలు సేకరించారు. షోడశ మహారాజా కాలంలో దక్షిణాదిలోని ఏకైక జనపదం అశ్మాక జానపదం ఈ ప్రాంతంలోని అశ్మాక జానపదం ఈ ప్రాంతంలోని బోధన్ దీని రాజధానిగా ఉండింది. బౌద్ధ గ్రంథాలలో కూడా ఈ సమాచారం నిక్షిప్తమై ఉంది. బుద్ధుడి కాలంలో సుజాతుడు బోధన్ పరిపాలకుడిగా ఉన్నట్లు బౌద్ధ వాజ్ఞానం తెలియజేసింది. బుద్ధి సమకాలికుడు బావరి స్థిరపడ్డ ప్రాంతం నేడు భావనకుర్తి ఆదిలాబాద్ జిల్లాలోని నదీ ద్వీపంగా పిలువబడుతున్నది. మత్స్యపురాణంలో మంజీరక దేశంగాను ప్రస్తావన కూడా ఉంది. ప్రతిష్టాపురం రాజధానిగా పాలించిన మూలక రాజ్యం గోదావరి నది సరిహద్దు వరకు ఉండగా అందులోని నేటి ఆదిలాబాద్ జిల్లా ప్రాంతంలో భాగంగా ఉంది. అప్పుడు ఉత్తర దక్షిణ ప్రధాన మార్గం ఈ రాజ్యం గుండానే ఉండేది. విదేశాలలో ఉండే బౌద్ధులు దీనిని మంజీరకమణి అని పిలిచేవారు. షోడశ మహాజానపదాలలో మగధ రాజ్యంగా బలపడి చాలా రాజ్యాలను ఆక్రమించగా అప్పుడు అశ్మాక రాజ్యం కూడా మగధలో విలీనమైంది. ఆ తర్వాత నందరాజులు, ఆ పిదప మౌర్యులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు.
మౌర్యుల కాలం. మౌర్యుల కంటే ముందు మన మౌర్యుల కాలం, ఫస్ట్ మౌర్యుల కాలం. మౌర్యుల కాలంలో ఈ ప్రాంతం భాగంగా ఉండేదాన్ని కానీ అశోకునికి 13వ శిలాశాసనంగా ఆధారంగా చరిత్రకారులు నిర్ణయించారు. మౌర్యుల కాలంలో ఈ ప్రాంతం భాగంగా ఉండేదాన్ని అనడానికి అశోకుని 13వ శిలాశాసనం ఆధారంగా చరిత్రకారులు నిర్ణయించారు. మౌర్యుల కాలంలో పర్యటించిన విదేశీ యాత్రికుడు మెగస్తనీస్ ఆంధ్రులకు 30 దుర్గాలున్నాయని పేర్కొనగా అందులో కదంబపూర్ కరీంనగర్, కౌండిన్యపురం బోధన్, పిదుండ, మూషిక, ధూళికట్ట, పెద్దబొంకూర్, ఫణిగిరి, కొండాపురం, కోటిలింగాల, గాజులబండ ముఖ్యమైనవి. ఇవన్నీ నేటి తెలంగాణ రాష్ట్రంలోనివే. ఇంకా బయటపడాల్సిన ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. మెగస్తనీస్ ఎంతో బలవంతమైనదిగా వర్ణించిన ఆంధ్ర రాజ్యం బహుశా మూలక అస్సాక లేదా ప్రతిష్టాన రాజ్యమే అయి ఉంటుందని చరిత్రకారుడు బిఎస్ఎల్ హనుమంతరావు పేర్కొన్నారు. నెక్స్ట్ శాతవాహన కాలం. శాతవాహన కాలంలో కోటిలింగాల ఒక వెలుగు వెలిగిన ప్రాంతం. శాతవాహనుల కాలంలో కోటిలింగాల ఒక వెలుగు వెలిగిన ప్రాంతం. శాతవాహనులు తొలి రాజధాని కూడా ఇదే. అయితే కొన్ని దశాబ్దాల వరకు కూడా ప్రతిష్టానపురం ధరణికోటనే తొలి రాజధానిగా పరిగణించారు. శాతవాహనులకు సంబంధించిన పలు నాణాలు కోటిలింగాల దాని పరిసర ప్రాంతాల్లో లభ్యమయ్యాయి. కాబట్టి శాతవాహనుల తొలి స్థానం గోదావరి తీరంలోని తెలంగాణ ప్రాంతమేనని పరిశోధకులు నిర్ణయించారు. శాతవాహనులు అనంతరం తెలంగాణ ప్రాంతం మొత్తం కలిపి పాలించిన రాజ్యాలు లేవు. విజయపురి కేంద్రంగా పాలించిన ఇక్ష్వాకుల రాజ్యంలో తెలంగాణ తూర్పు ప్రాంతాలు భాగాలుగా ఉండేవి. ఇదే కాలంలో ఉత్తర తెలంగాణ ప్రాంతాన్ని వాకాటకులు పాలించారు. వాకాటకుల రాజు ప్రవరసేనుడి కాలంలో మొత్తం తెలంగాణ ప్రాంతం వాకాటక రాజ్యంలో కలిసిపోయింది. ఇక్ష్వాకులకు సామంతులుగా ఉన్న విష్ణుకుండికులు కూడా ఇక్ష్వాకుల తర్వాత స్వతంత్రంగా ఏర్పడి రాజ్యపాలన చేశారు. ఈ విష్ణుకుండినుల నుండి జన్మభూమి తెలంగాణ అని ప్రసిద్ధ చరిత్రకారుడు బిఎన్ శాస్త్రి పరిశోధన ద్వారా నిరూపించారు. ఇంద్రపాలన నగరంలోని అమరేశ్వర, రామేశ్వర, మల్లికార్జున ఆలయాలు, కీసరలోని రామలింగేశ్వర, షాద్నగర్ సమీపంలోని రామలింగేశ్వర ఆలయాలు విష్ణుకుండినుల కాలం నాటివే. ఆ తర్వాత బాదామి చాళుక్య కాలం వచ్చింది. బాదామి చాళుక్యుల కాలం. బాదామి చాళుక్యుల కాలంలో తెలంగాణ మొత్తం వీరి పాలనలో ఉండేది. ఆంధ్రప్రదేశ్ చరిత్ర సంస్కృతి మొదటి భాగం అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన ఆలంపూర్ ఆలయాలు ఈ కాలంలోనే నిర్మించబడ్డాయి. ఆలంపూర్లో పలు సంఖ్యలో వీరి రాతి శాసనాలు ఉన్నాయి. తెలంగాణ శాసనాలు మొదటి భాగం హల్లీల యుగం, సారీ క్షమించండి, మొదటి భాగం హర్షీల యుగం నాటి ఆనవాళ్లను పురావస్తు శాస్త్రవేత్తలు సేకరించారు. షోడశ మహాజానపదాల కాలంలో దక్షిణాదిలోని ఏకైక జానపదం అశ్మాక జానపదం ఈ ప్రాంతంలోనిదే.
దీనిని బోధన్ను రాజధానిగా పరిపాలించారు. బౌద్ధ గ్రంథాలలో కూడా ఈ సమాచారం నిక్షిప్తమైంది. బుద్ధుడి కాలంలో సుజాతుడు బోధన్ పాలకుడిగా ఉన్నట్లు బౌద్ధ వాగ్నేయం తెలియజేస్తుంది. బుద్ధి సమకాలికుడు బావారి స్థితిపడ్డ నేడు బావకుర్తి ఆదిలాబాద్ జిల్లాలో స్వర్ణదీపకంగా నదీ ద్వీపకంగా పిలువబడుతుంది. మత్స్యపురాణంలో మంజిరక దేశం ప్రస్తావన కూడా ఉంది. ప్రతిష్టానపురం రాజధానిగా పాలించిన మూలక రాజ్యం గోదావరి నది సరిహద్దు వరకు ఉండగా అందులోని నేటి ఆదిలాబాద్ జిల్లా ప్రాంతం భాగంగా ఉంది. అప్పుడు ఉత్తర దక్షిణ భారత మార్గాన్ని రాజ్యాలుగా ఉండేది. రాష్ట్రకూటుల కాలం. రెండో కీర్తివర్మతో చాళుక్య వంశం అంతం కాగా మాన్యకేతం రాజధానిగా రాష్ట్రకూటులు పాలన సాగించారు. దంతిదుర్గని కాలంలో తెలంగాణ మొత్తం రాష్ట్రకూటుల పాలనలో ఉండేది. తెలంగాణలో తొలి గద్య శాసనం కురవి శాసనం ఈ కాలం నాటిదే. రాష్ట్రకూటములు సామంతులుగా ఉన్న వేములవాడ చాళుక్యులు బోధన్ వేములవాడలో స్వతంత్ర పాలనను కొనసాగించారు. కళ్యాణి చాళుక్యులు. రాష్ట్రకూట రాజు రెండో కర్కరాజును ఓడించి రెండో తైలవుడు కల్కాని చాళుక్యుల కాలం. కళ్యాణి చాళుక్యుల కాలం. రాష్ట్రకూట రాజు రెండో కర్కరాజును ఓడించి రెండో తైలవుడు కళ్యాణి చాళుక్య రాజ్యం స్థాపించారు. కవి రన్నాడు ఇతని ఆస్థాన కవి. మహబూబ్నగర్ జిల్లా గంగాపురంలోని చెన్నకేశవ స్వామి ఆలయాన్ని ఈ కాలంలోనే నిర్మించబడింది. ఈ ప్రాంతంలో వీరి పలు శాసనాలు ఉన్నాయి. ఇదే కాలంలో ఖమ్మం ప్రాంతంలో ముదిగొండ చాళుక్యులు పరిపాలించారు. పాలమూరు జిల్లా మధ్య భాగంలో కందూరి చోడుల పాలన కిందికి ఉండేది. కందూరి చోడులు. క్రమక్రమంగా కందూరి చోళ రాజ్యం విస్తరించి తొలి కాకతీయుల కాలం నాటికి ఇది కాకతీయ రాజ్యం కంటే పెద్ద రాజ్యంగా విలసిల్లింది. కందూరి, మగతల, వర్తమానపురము, గంగాపురము, అమరాబాద్, భువనగిరి, వాడవల్లి, కొలపాక ఈ కాలంలో పెద్ద పట్టణాలుగా విలసిల్లాయి. విక్రయాదిమని కుమారుడు తైలపుని కాలంలో రాజ్యాన్ని రెండుగా చేసి ఇద్దరు కుమారులను రాజులుగా చేశాడు. దానితో ఇప్పటి నల్గొండ, పాలమూరు జిల్లా ప్రాంతాలలో వేర్వేరు పాలన సాగింది. గోకర్ణుడు తన రాజధానిని పానగల్లు నుంచి వర్తమానపురానికి తరలించాడు. కందూరు చోడుల శాసనం ఒకటి దొరికింది. మామిళ్ళపల్లిలో కూడా లభ్యమైంది. ఇదే కాలంలో వరంగల్ ప్రాంతంలో పోలవాస పాలకుల రాజ్యం చేసేవారు. హనుమకొండ మాత్రం కొలనుపాక రాజధానిగా కళ్యాణి చాళుక్యులు పరిపాలించారు. కాకతీయుల కాలం. తొలి కాకతీయుల కాలంలో కాకతీయ సామ్రాజ్యం ఉత్తర తెలంగాణకే పరిమితమై ఉండగా రుద్రదేవుని కందూరి చోడల రాజ్యంపై దండెత్తి వర్ధమానపురాన్ని నాశనం చేసి తన సామంతులుగా పీఠాన్ని అధిష్ఠింపజేశాడు. తెలుగులో తొలి రామాయణం రంగనాథ రామాయణం రచించింది గోన బుద్ధారెడ్డి ఈ కాలం వాడే. ఈయన సోదరి కుటుంబిక తొలి తెలుగు కవయిత్రిగా ప్రఖ్యాతి పొందారు. 1923లో ఢిల్లీ సుల్తానుల దాడితో కాకతీయ సామ్రాజ్యం అంతం కాగా తెలంగాణ ప్రాంతం సుల్తానుల వశమైంది. అయితే కొంతకాలానికి ప్రతాపరుద్రుని సేనానిగా పనిచేసిన రేచర్ల సింగమ నాయకుడు స్వతంత్రం పద్మనాయక రాజ్యాన్ని స్థాపించాడు. ఇది దక్షిణ తెలంగాణ ప్రాంతంలో పాలన సాగించగా ముసునూరి పాలకులు ఈశాన్య తెలంగాణలో కొంతవరకు పరిపాలించారు. ఆ తర్వాత కృష్ణానదికి దక్షిణ భాగంలో ఉన్న తెలంగాణ ప్రాంతం విజయనగర సామ్రాజ్యంలో భాగమైంది. ఉత్తర భాగం మాత్రం గోల్కొండ సుల్తానుల ఆధీనంలోకి ఉండిపోయింది. కుతుబ్ షాహీల కాలం 1565లో విజయనగర సామ్రాజ్యం అంతం కాగా దక్షిణ తెలంగాణ ప్రాంతం కుతుబ్ షాహీల పాలనలోకి వచ్చింది. ఉత్తర ప్రాంతంలో అంతకు క్రితమే బహుమనీల పాలించారు. బహమనీ సామ్రాజ్యం 5 ముక్కలు అయిన పిదప గోల్కొండ ప్రాంతం ఆదిల్ షాహీల పాలన కిందకి ఉండేది. అయితే ఇది తరచుగా చేతులు మారుకుంటూ వచ్చింది. 1687లో ఈ ప్రాంతం మొఘలుల వశమైంది. అసఫ్ జాహీల కాలం 1724 నుంచి తెలంగాణ ప్రాంతాన్ని అసఫ్ జాహీలు పరిపాలించారు. రాజభాషగా పర్షియన్ స్థానంలో ఉర్దూ ప్రవేశపెట్టారు. స్థానిక ప్రజలకు అనకదొక్కి ఢిల్లీ నుంచి ఉద్యోగస్తులను రప్పించడంతో ముల్కీ ఉద్యమం తలెత్తింది. క్రమక్రమంగా ప్రజల్లో తలెత్తిన స్వేచ్ఛా భావనలో 20వ శతాబ్ది ప్రారంభం నుంచి పలు రచయితల మూలంగా ప్రజలలో చైతన్యం వచ్చింది. సురవరం ప్రతాపరెడ్డి 1925లో గోల్కొండ పత్రికను స్థాపించారు. ఇది పరీక్షలో వచ్చే అవకాశం ఉందని. సురవరం ప్రతాపరెడ్డి గారు 1925లో గోల్కొండ పత్రికను స్థాపించారు. 1930 నుంచి నిజాం రాష్ట్ర ఆంధ్ర మహాసభలు జరగడంతో ప్రజలలో చైతన్యం అధికమైంది. సురవరంతో పాటు బూర్గుల రామకృష్ణారావు, పులిజాల వెంకటరావు, కొండా వెంకట రంగారెడ్డి, మాడపాటి హనుమంతరావు, మందమాల నరసింహారావు, రావి నారాయణరెడ్డి, జమలాపురం కేశవరావు తదితరులు ఈ ఉద్యమాన్ని ముందుండి నడిపించారు. తెలంగాణ విమోచన దినోత్సవం. హైదరాబాద్ సంస్థానాధీశుడు 7వ నిజాం నవాబు ఉస్మాన్ అలీ ఖాన్ నుంచి విముక్తి కోసం సంస్థాన ప్రజలు 1646 నుంచి హైదరాబాద్ సంస్థానాధీశుడు ఏడవ నిజాం నవాబు ఉస్మాన్ అలీఖాన్ నుంచి విముక్తి కోసం సంస్థాన ప్రజలు 1946 నుంచి 1948 మధ్య వీరోచిత పోరాటం చేశారు. దీన్ని తెలంగాణ విమోచనోద్యమంగా పిలుస్తారు. 200 సంవత్సరాల దోపిడీ, అణిచివేతకు 47 సంవత్సరాల తిరుగుబాటు సాయుధ పోరాటం ఒక దశ మాత్రమే. వివిధ సంఘాల, పార్టీల, ప్రజాస్వామికవాదుల, రచయితల, ప్రజల సంఘటిత ప్రాంతాలకు పర్యావరణంగా పోరాడి హైదరాబాద్ సంస్థానంలో ప్రస్తుత తెలంగాణతో పాటు మరాఠ్వాడా, బీదర్ ప్రాంతాలు ఉండేవి. 3 భాషా జిల్లాలుగా ఉండేవి. భారతదేశానికి స్వతంత్రం వచ్చినాను నిజాం సంస్థానంలోని ప్రజలు మాత్రం స్వతంత్రం లేకపోవడాన్ని ఇక్కడి ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. దేశమంతటా స్వతంత్రోత్సవాలతో ప్రజలు ఆనందంతో గడుపుచుండగా నిజాం సంస్థాన ప్రజలు మాత్రం నిరంకుశ బానిసత్వంలో కూరుకుపోయారు. హైదరాబాదు రాజ్యాన్ని పాలిస్తున్న ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ రాజ్యాన్ని సొంతం చేసుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ రజాకారులను ఉసుగొలిపాడు. నిజాంకు అండగా కాసిం రజ్వీ నేతృత్వంలోని రజాకారులు గ్రామాలపై పడి దోపిడీ చేయడం, ఇండ్లు తగలబెట్టడం, నానా అరాచకాలు సృష్టించారు. అతని మతోన్మాద చర్యలు కోరలు చాల్చి 1000 నాలుకలతో విషాలు కక్కాయి. హీనమైన బతుకులు వెల్లదీస్తున్న జనం గురించి అసలు పట్టించుకోకుండా ప్రజల నుండి బలవంతంగా పన్నులు వసూలు చేసుకుపోయేవారు. సొమ్ములు, విలాసాలు, జల్సాలకు భోగభాగ్యాలు చేసుకునేవారు. దీనితో రామానంద తీర్థ నేతృత్వంలో ఆర్య సమాజ్ ఉద్యమాలు, కమ్యూనిస్టు ఆధ్వర్యంలో సాయుధ పోరాట ఉద్యమాలు మొదట నల్గొండ జిల్లాలో ప్రారంభమై ఉద్యమం శరవేగంగా నైజాం సంస్థానం అంతటా విస్తరించింది. రావి నారాయణరెడ్డి, చండ్ర రాజేశ్వరరావు, మల్లు స్వరాజ్యం, ఆరుట్ల కమలాదేవి, బొమ్మగాని ధర్మభిక్షం, మూడపాటి హనుమంతరావు, దాశరథి రంగాచార్య, కాళోజీ నారాయణరావు, షోయిబుల్లా ఖాన్, సురవరం ప్రతాపరెడ్డి తదితర తెలంగాణ సాయుధ పోరాట యోధులు వారికి స్ఫూర్తినిచ్చే కవులు, రచయితల మూలంగా 1948లో ఉధృత రూపం దాల్చి చివరికి భారత ప్రభుత్వం సైనిక చర్యతో నైజాం సంస్థానాన్ని 1948 సెప్టెంబర్ 18న భారత్ యూనియన్లో విలీనం చేశారు. హైదరాబాద్ రాష్ట్రంగా ఏర్పడింది. వెల్గోడి, బూర్గుల రామకృష్ణారావు ఈ కాలంలో ముఖ్యమంత్రులుగా వ్యవహరించారు. 1956లో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటులో భాగంగా రాయచూర్, గుల్బర్గా, బీదర్ కర్ణాటక ప్రాంతం, కన్నడ మాట్లాడే ప్రాంతాలు, మరాఠీ మాట్లాడే ప్రాంతాలు కర్ణాటకలను వెళ్ళిపోగా ఔరంగాబాద్, బీడ్, పర్బానీ, నాందేడ్, హుస్నాబాద్ మహారాష్ట్రలకు వెళ్ళిపోగా తెలుగు భాష మాట్లాడే జిల్లాలు అప్పటి ఆంధ్ర రాష్ట్రంతో కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పడ్డాయి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి వేర్పాటు ఉద్యమాలు. ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన కొన్నాళ్ళకి మళ్ళీ వేర్పాటు ఉద్యమాలు తలెత్తాయి. 1969లో మర్రి చెన్నారెడ్డి నేతృత్వంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఉగ్రరూపం దాల్చింది. అప్పుడు ప్రత్యేక తెలంగాణ నేపథ్యంతో ఏర్పడిన తెలంగాణ ప్రజా సమితి పార్టీ 1971లో 11వ లోకసభ స్థానాలను విజయం సాధించింది. 2001 ఏప్రిల్ 27న కె చంద్రశేఖరరావు ప్రత్యేక తెలంగాణ లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని ఏర్పాటు చేశారు. 2009లో కేసీఆర్ నిరాహార దీక్ష విరమించడానికి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ఏర్పాటు ప్రారంభిస్తున్నట్లు ప్రకటించడంతో ఈ ఉద్యమాలు మరింత బలం పుంజుకున్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి అందరికీ ఆమోదయోగ్యమైన లక్ష్యం కొరకు శ్రీకృష్ణ కమిటీని నియమించాక ఆ కమిటీ 6 ప్రతిపాదనలు చేసిన ఫలితం లేకపోయింది. 2011 నుంచి తెలంగాణ ఉద్యమ నాయకత్వం ఐక్య కార్యాచరణ సమితి చేతుల్లోకి వెళ్లడంతో విద్యార్థులు, ఉద్యోగ సంఘాలు చురుకుగా పాల్గొన్నారు. తెలంగాణ అంతటా ఉద్యోగులు, కార్మికులు 2011లో 42 రోజుల సమ్మె చేశారు. 2013 జూలై 30న కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ 10 జిల్లాలతో కూడిన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. తదుపరి సమైక్యాంధ్ర ఉద్యమం ఊపందుకుంది. ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకత్వంలో 2 నెలల పైబడి సమైక్యాంధ్ర ఉద్యమం నడిచింది. 2013 అక్టోబర్ 3న జరిగిన కేంద్ర ప్రభుత్వ మంత్రివర్గ సమావేశంలో తెలంగాణ ఏర్పాటును ఆమోదించారు. తదుపరి చర్యగా మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి రెండు రాష్ట్రాల సమస్యలపై చర్చించి వాటి పరిష్కార వివరాలతో కేబినెట్ నోట్ బిల్లు తయారీ జరిగింది. ఆ తర్వాత రాష్ట్రపతి పంపిన ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లును శాసనసభ, శాసన మండలిలో సుదీర్ఘ చర్చలు పూర్తి కాకముందుకే ముఖ్యమంత్రి ప్రతిపాదించిన తిరస్కరించే తీర్మానంపై ముజువానితో ఓటు సభలు ఆమోదముద్రలు వేశాయి. 2014 ఫిబ్రవరి 18న ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ బిల్లుకు భారతీయ జనతా పార్టీ మద్దతుతో లోక్సభ ఆమోదం లభించింది. 2014 ఫిబ్రవరి 20 రాజ్యసభ ఆమోదం తెలిపింది. సీమాంధ్రకు న్యాయం చేయడానికి వెంకయ్యనాయుడు ప్రతిపాదించిన సవరణలను కొంతవరకు తృప్తిపరిచే విధంగా ప్రధాని 6 సూత్రాల ప్యాకేజీని ప్రకటించిన పిదప బిల్లుకు యథాతథంగా ముజువానీ ఓటుతో ఆమోదముద్ర లభించింది. దాని వలన జూన్ 2 నాడు దేశంలో 29వ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో 29వ రాష్ట్రంగా ఏర్పడింది. అవతరణ జూన్ 2, 2014. ముఖ్య పట్టణాలు హైదరాబాద్. జిల్లాలు 33. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. తెలంగాణలో ద్విసభ విధానం ఉంది. లోకసభ స్థానాలు 17, శాసనసభ స్థానాలు 119 స్థానాలు. హైకోర్టు హైదరాబాద్లో ఉంది. విస్తీర్ణం 1,12,077 చదరపు కిలోమీటర్లు, సారీ 1,12,077 కిలోమీటర్స్ స్క్వేర్. చదరపు కిలోమీటర్లో 43,273 చదరపు మైలు. ఓకే, సారీ, నన్ను క్షమించండి, ఇది ఒక చిన్న మిస్టేక్ అవుతుంది. విస్తీర్ణము 1,12,007, సారీ 1,12,077 చదరపు కిలోమీటర్లు. మైళ్ళ ప్రకారం చూస్తే 43,273 చదరపు మైళ్ళు. మనకు వైశాల్యం దృష్ట్యా రాష్ట్రంలో మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం 12వ స్థానంలో ఉంది. జనాభా 3,51,93,978గా ఉంది. ఇది కూడా దేశ జనాభాలో 12వ స్థానాన్ని ఆక్రమించుకుంటుంది. జనసాంద్రత ఒక చదరపు కిలోమీటర్కి 307 మంది ఉంటున్నారని ఒక చర్చ. ఓకే, మనకు మన తెలంగాణ రాష్ట్ర సింబల్గా కాకతీయ కళాతోరణం, చార్మినారు, జయ జయ హే, మన జాతీయ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం. లాంగ్వేజెస్ తెలుగు, ఉర్దూ. పక్షి పాలపిట్ట, పువ్వు తంగేడు పువ్వు, పండు మామిడి పండు, చెట్టు జమ్మి చెట్టు, నదులు గోదావరి, కృష్ణానది, మంజీరా నది, మూసీ నది. మన రాష్ట్ర క్రీడ కబడ్డీ. అక్షరాస్యత శాతం 66.46%గా ఉంది. అధికార భాషలు తెలుగు మరియు ఉర్దూ. ఓకే, ఇది మన రాష్ట్రం యొక్క స్థితిగతులు. మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. మరింత చాలా బాగా డెవలప్ చేసి, అంటే ఇంకొంచెం బాగా చెప్పాలని అనుకుంటున్నాను. కానీ climatical conditions, due to some disturbances, I'm unable to concentrate on this exactly. For that I'm very sorry. I will try better than this for next time. So please do subscribe my YouTube channel VSK Educations. Please do subscribe. Thank you very much. శుభోదయం సార్, శుభరాత్రి. పానం పోతుంది కొంచెం.